అమ్మా అమ్మా ఆ చెప్పు. నేను జంప్ షూట్ అడిగితే డబ్బులు ఇవ్వనన్నావుగా, నేనే కొనుక్కుంటా. కాలేజ్కి వెళ్ళేటప్పుడు కొనిస్తానగా, నువ్వే కొనుక్కుంటావా? నీకెక్కడవే? ఎలా ఏంటి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు నాకు ఏజ్ ఎంత? మొన్ననే త్రీ మంత్స్ అయింది ఎయిటీన్ వచ్చి. ఏ నాకు ఓటు వచ్చిందిగా, ఇప్పుడేగా వచ్చింది ఓటు. ఓటుకు డబ్బులు ఇస్తారుగా. ఎవరు చెప్పారు నీకు? మా ఫ్రెండ్స్ అన్నారు. ఎంత ఇస్తారండి? వెయ్యి రెండు వేలు ఇస్తారంట, ఇంకా ఎక్కువైతే మూడు వేలు. ఓటుకు డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో కొనుక్కుంటావా? కొనుక్కుంటే తప్పేంటి? నువ్వు చదువుకుంటున్నావా అసలు? వాళ్ళు ఇస్తామన్నప్పుడు మనం తీసుకోవడం తప్పేంటమ్మా? మీ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇంజనీరింగ్లు అయిపోయి రోడ్డు మీద తిరుగుతున్నారు తెలుసా? అవును పాపం, చాలా మందికి ఎవ్వరికి అన్నయ్య చెప్పాడు, ఎవ్వరికి రాలేదట జాబ్స్. నువ్వు డ్రెస్ కొనుక్కోవడం కోసం నీ ఓటుకి వాళ్ళు విలువ కట్టించే డబ్బును తీసుకుని డ్రెస్ కొనుక్కుని వాళ్ళకి ఓటేస్తానంటున్నావు, అంతేనా? అవన్నీ తెలుసమ్మా, అయితే వాళ్ళు ఇస్తానప్పుడు తీసుకోవడం తప్పేంటి అంటున్నా. సరే అయితే నేను ఒకటి అడుగుతాను చెప్పు. మనకి చేలో దూడలు పాలిస్తాయి కదా, ఆవులు గేదెలు, వాటి విలువ ఎంతో తెలుసా? యాభై వేలు ఉంటుంది. మరి గొర్రెలు మేకలు పది నుంచి పదిహేను వేల వరకు ఉంటాయి. ఆఖరికి రోడ్ల మీద తిరిగే పందులు కూడా నాలుగు వేల నుంచి ఐదు వేలు విలువ చేస్తాయి. అంటే కనీసం నువ్వు పంది విలువ కూడా చేయవా? మరి జంతువులతో పోలుస్తున్నావేంటమ్మా, కోపం వస్తుంది కదా. అసలు ఓటంటే ఏంటో తెలుసా? మీలాంటి యువత తమ బంగారు భవిష్యత్తుకి వాళ్లకు వాళ్ళుగా బాట వేసుకోవడానికి ఒక మార్గం. ఒక్కసారి ఓటు వేస్తే మనం అభివృద్ధిలోకి వెళ్తున్నామో ఇంకా దిగజారిపోతున్నామో ఒక ఐదు సంవత్సరాల వరకు అయోమయంలో పడిపోతాం. కానీ ఒకసారి చూసాకైనా మెలకు రావాలి. డబ్బులు కాసిపడి అసమర్థులకి ఓటేస్తే ఇప్పుడున్న యువతకి భవిష్యత్తు ఉండదు. డబ్బులు ఇస్తారని చెప్పిన మీ ఫ్రెండ్స్ ఆ డబ్బులు తీసుకుని ఓటేస్తే ఏమవుద్దో చెప్పలేదా? రేపొద్దున వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు చెప్పు, మనకంటూ ఒక ఫ్యూచర్ ఉండాలంటే మనం డబ్బులు తీసుకుని ఓటేయకూడదు అని. ఒక్కసారి ఓటు వేస్తే మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు వాళ్ళు ఏం చేసినా, ఎలాంటి పాలన పాలించినా, నచ్చినా నచ్చకపోయినా అన్ని మూసుకుని ఉండాలి. అధికార మతంతో రౌడీజం చేసే వాళ్ళకి ఒకే ఒక చెక్కు ఐదు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మన ఓటు. ఈ ఓటు చాలా పవర్ఫుల్. ఎంత ఎలాంటి వాడినైనా గద్దె నుంచి నేలకు దింపగలదు. ఒకటి చిన్న, మీ భవిష్యత్తుకి ప్రణాళికలు వేసే వాళ్ళని, దేశాన్ని అభివృద్ధి చేయడానికి, అభివృద్ధి పథంలో నడపడానికి దారులు చూపించే విజన్ ఉన్న వాళ్ళకి ఓటేయండి. అలా ఓటేసినప్పుడు మీరు వేసిన ఓటు ఒక్క ఓటుతో కూడా గెలుపోటములు నిర్ణయించవచ్చు. మీ ఫ్యూచర్ ని ఏర్పాటు చేసుకునే ఒక అస్త్రం. ఇప్పుడైనా కళ్ళు తెరిచి మీకు వచ్చిన ఈ విలువైన అవకాశాన్ని వినియోగించుకుని మీ అభివృద్ధి, మీ భవిష్యత్తు, మన దేశ అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని ఓటును వినియోగించుకోండి. సరేనమ్మా, ఓటుకి డబ్బులు తీసుకోను.